అందరికీ శుభోదయం. అంగన్వాడి విద్య ఆటపాటల విద్య. నేటి అంశం సృజనాత్మకత, బొమ్మలు గీయటం. కార్యకర్త పిల్లలకు తెల్ల కాగితాలు లేదా పలక, రంగు పెన్సిల్ లేదా శుద్ధ ముక్క బలపం ఇచ్చి అందరినీ విడివిడిగా కూర్చోబెట్టాలి. పిల్లలకు నచ్చిన బొమ్మను గీయమని చెప్పాలి. కార్యకర్త వారి వద్దకు వెళ్ళి ఏం బొమ్మ గీశారో అడిగి దాని పేరును బొమ్మ కింద పలక లేదా కాగితం పైన వ్రాయాలి. ఇలా ప్రతి ఒక్కరికి చెయ్యాలి. Book number three page number fifty సెవెన్లో ఉంటుంది. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేస్తున్నారు. రండి చూద్దాం.
పిల్లలు, మీకు ఇప్పుడు పెన్సిల్ ఇచ్చానా, పేపర్స్ ఇచ్చానా? ఈరోజు మనము ఒక డ్రాయింగ్ వేసుకుందామే. మీకు మీకు వచ్చిన డ్రాయింగ్ మీకు పేపరు పెన్సిల్ ఇచ్చాను కదా, ఆ పేపర్ మీద పెన్సిల్ తోని మీకు వచ్చిన డ్రాయింగ్ మీరు వేయండి. స్టార్ట్ చేయండి. విఘ్నేశ్వరి, నీకు చేయి బొమ్మ వచ్చా? వెయ్యి. నీకేదొచ్చు? బాల్ వచ్చా? బాల్. ఎవరికి ఏ బొమ్మ వస్తే అది. టెంకి కారేస్తున్నావా? వెయ్యాలి ఫాస్ట్ గా. నీకు వెయ్యాలా?
Car. Car.
Ball. నేను నేను అంతే. మోక్షి బాగా వేసింది. విఘ్నేశ్వరి ముగ్గు పెట్టి ఇక్కడ నోరు పెట్టావా? అమ్మో బాగా వేసావు.
ఉమ్.
ఏం బొమ్మ వేసావు? హ్యాండా? ఇవేంటి నేల్సా? ఏమేస్తున్నావు నేల్స్ కి? మళ్ళీ అడుగుదాం. మోక్షి ఏం బొమ్మ వేసావు? హ్యాండ్ వేసావా? హ్యాండ్ ఇవేంటి నేల్సా? నేల్స్ కి ఏం పెడుతున్నావు?
ఏం పెడుతున్నావు చెప్పు, ఏం పెడుతున్నావు నువ్వు? నీమ్ పాలిష్. విఘ్నేశ్వరి డ్రాయింగ్ వేసావా? చూడండి విఘ్నేశ్వరి మనిషి బొమ్మ వేసిందే, బాగుందా? బాగుందా? నువ్వేమేమి వేసావు మోక్షి? అబ్బో హ్యాండ్ హ్యాండ్ వేసింది, ఫింగర్స్ వేసింది, చూసారా? వెంకీ నువ్వేం వేసావు? అబ్బో కారు, కారు, మనిషి, చక్రాలు బాగున్నాయి, బాగా వేసారు కదా అందరూను. క్లాప్స్ కొట్టండి, క్లాప్.
ఇక్కడ ఉన్న పిల్లలు బొమ్మల్ని చాలా చక్కగా గీస్తున్నారు కదా. రండి ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం. Thank you.